నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Mukkamala పీఠాధిపతి శ్రీ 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 శ్రీధర్ స్వామి గారు. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శీతలాదేవి అంటే ఎవరు? శీతలాదేవిని ఎందుకు ఆరాధన చేయాలి? ఎటువంటి ప్రతిఫలాలను ఆశిస్తూ శీతలాదేవి ఆరాధన అనేది చేస్తూ ఉంటారు?
తల్లి శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క అనేకానేకమైన స్వరూపాలలో శీతలాదేవి చాలా ప్రధానమైన అమ్మవారు. అంటే సాధారణంగా మన అమ్మవారు అనుకునేసరికి ఒక ఆవిడే ఉంటుందని అనుకుంటున్నాం, కానీ ఆవిడ మహారాజ్ఞి, అనేక కోట్ల బ్రహ్మాండాలను సృష్టించి పరిపాలించేటువంటి అమ్మవారు. అమ్మవారికి ఒక కింగ్డమే ఉంది. అందులో అమ్మవారి యొక్క సైన్యాధ్యక్షురాలు వారాహి, అమ్మవారి యొక్క మంత్రిని శ్యామల, రాజశ్యామల అంటున్నాం కదా ఆవిడ. అసలు అమ్మవారు ఎవరు? మహాత్రిపుర సుందరి అనమాట. అలాగే అమ్మవారికి ద్వారపాలకులు చండీ చాముండి. అమ్మవారి యొక్క పరిచారిక అంటే పని మనిషి ఎవరు? ఉచ్చిష్ట చాండాలిని మాతంగి విశ్వరి. అమ్మవారి యొక్క చాకలి శీతల. ఈవిడ గాడిద మీద కూర్చుని ఉంటుంది. చాటా చీపురు ఓ చేతిలో, చల్లకుండ ధరించి త్రినేత్రాలతో గాడిద మీద కూర్చుని ఉంటుంది ఆవిడ.
అంటే అమ్మవారి యొక్క పరిచారకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా మనం ఆరాధన చేస్తాం,
చేస్తున్నాము. అంటే ఎవరు ఎవరు ఎవరో మనకు తెలియదు. ఆ ఎవరెవరు అన్నది మనం తెలుసుకుని ఆరాధన చేస్తే ఇంకా ఆనందంగా ఉంటుంది అనమాట. అయితే ఈ శీతలాదేవికి కొన్ని బాధ్యతలు ఉన్నాయి. ఆవిడ కేవలం ఏమిటి, అమ్మవారి యొక్క వస్త్రాలు ఉతకటం ఇవన్నీ కాదు. అక్కడ ఆవిడ కూడా ఒక బాధ్యత అప్పగించింది అమ్మవారు. భయంకరమైన వ్యాధుల నుండి మనల్ని రక్షించేది ఎవరంటే శీతలాదేవి. గతంలో మసూచి, ఆట్లమ్మ, పొంగు, కలరా, ప్లేగు వంటి భయంకరమైన వ్యాధులు విజృంభించి, మరి ఇటీవల కాలంలో కరోనా వల్ల లక్షలాదిగా కోట్లాదిగా జనాలు ఎలాగైతే పిట్టలు రాలిపోయినట్టు రాలిపోయారో ఆ విధంగా ఆ సమయంలో ఆ విధంగా రాలిపోయారు. ఆ సమయంలో ఈ శీతల అమ్మవారికి సంబంధించిన యంత్రాన్ని స్థాపన చేసి శీతలా మహామంత్రాన్ని జపం చేసి ఆవిడ యొక్క ప్రసాదం విచిత్రంగా ఉంటుంది. ఈవిడ సద్దన్న నైవేద్యం, చల్ల నైవేద్యం ఈ తల్లికి నివేదన సమర్పణ చేస్తాం అన్నమాట. ఆ ప్రసాదాన్ని అందరికీ అందించి ఆనాడు కాపాడారు మన వాళ్ళందరూ. అదేవిధంగా ఈ విషయం అగ్రహార పండితులు చర్చ చేసుకుంటున్న సందర్భం, అది ఎందుకంటే గోదావరి జిల్లాలు కదా మావి, ఆ గోదావరి జిల్లాల్లో అగ్రహారాలు ఉన్నాయన్నమాట. అగ్రహారాల్లో ప్రత్యేకంగా మహాపండితులు ఉంటారు. రాజావారు అటు రాజరాజ నరేంద్రుడు కావచ్చు, లేకపోతే మొగల్తూరు రాజావారు కావచ్చు, మహాపండితులకు అగ్రహారాలు రాసి ఇచ్చేసారు. అక్కడ కేవలం పండితులు ఉంటారన్నమాట. మహాపండితులు ఉంటారు, మామూలు వాళ్ళు కాదు వాళ్ళు. చతుర్వేద పారంగతులు, మంత్రశాస్త్రాలు దిట్టలు, సకల శాస్త్ర పారంగతులు అక్కడ ఉంటారు.
వాళ్ళ చర్చాగోష్ఠులలో నేను విన్నాను ఇది. ఈ శీతలాదేవిని ఉపాసించి ఈ విధంగా బయటపడ్డారు మన పెద్దవాళ్ళందరూ కూడా. ఈ కరోనా విజృంభిస్తున్న సందర్భంలో నాకు ఈ విషయం వెంటనే జ్ఞప్తిలోకి వచ్చింది. నిజంగా ఆ జగదంబ ఆ జ్ఞప్తిలోకి రప్పించింది నాకు. అనేసరికి నేను వెంటనే శీతలాదేవికి నమస్కారం చేసేసాను. తల్లి, కరోనా బారి నుండి మమ్మల్ని రక్షించు, మమ్మల్ని కాపాడినట్లయితే నీకు ప్రత్యేకంగా Mukkamala మహాశక్తి పీఠంలో ఒక దేవాలయం కట్టి నేను కొలుచుకుంటాను అని. వెంటనే అమ్మవారి యొక్క యంత్రం తీశాను, యంత్రం సిద్ధం చేసేసాను. వెంటనే మహామంత్రాన్ని నేను తీసుకొని అనుష్ఠానం చేస్తూ చేస్తూ కొంత చేస్తే నేను ఉపదేశం ఇవ్వడానికి అర్హత రాదు. గబగబా అందరికీ కూడా వాట్సాప్లు ఇవన్నీ ఉండడం చేత అందరికీ పంపేశాను, మన వాళ్ళందరికీ. ప్రత్యేకంగా నేనే 3 కోట్లు జపం చేశాను కరోనా సమయంలో శీతల మంత్రాన్ని. అందరూ కొన్ని కోట్లాదిగా ఈ శీతల మంత్రం జపం చేసేసారు. అనేకమైన శీతల హోమాలు చేయించాను. చేయించడంతో మనం రక్షింపబడ్డాం. ఇక్కడ విశేషం ఏంటంటే Mukkamala మహాక్షేత్రంలో ఫస్ట్ వేవ్ అనేది అసలు ఎంటర్ అవ్వాల, సెకండ్ వేవ్ ఎంటర్ అయింది చాప కింద నీరులాగా. కానీ ఎవరిని చంపలేకపోయింది అది. కరోనా వలన ఒక్కరు కూడా చనిపోయినటువంటి ఒక గ్రామం ఉంది అంటే కేవలం Mukkamala గ్రామం మాత్రమే. ఆ విధంగా చలం తల్లి కాపాడింది. ఇక వెంటనే ఆ తల్లికి ఇప్పుడు ప్రత్యేకంగా ఒక ఆలయం నిర్మాణం చేస్తున్నాం. రేపు నాగపంచమి నాడే అమ్మ ప్రతిష్ఠ కూడా చేస్తున్నాం. ఆగస్టు 7, 8, 9 త్రయాణిక దీక్షగా 6.5 అడుగులు రాతి విగ్రహం కృష్ణశిల కంచి నుంచి శిల తెప్పించి రాజమహేంద్రలో ఆ శిల్పాన్ని చెక్కిస్తున్నాం. శీతలా మహాయంత్ర సహితంగా సువర్ణ యంత్రాన్ని ప్రతిష్ఠ చేస్తున్నాం. ప్రతిష్ఠ చేసి ఇక ఆ రోజు నుంచి ఆ తల్లి ఆరాధనలు కూడా మన పీఠంలో ప్రారంభమవుతాయి. ఎంత భయంకరమైన వ్యాధి అయినా సరే ఈ శీతలాదేవిని ఆశ్రయించి మనం పోగొట్టుకోవచ్చు. అసలు చూడండి, కొన్ని వ్యాధులు మనం అర్థం కావు.
అవును,
ఇది వేరే పెక్యులర్ కేసు అండి, ఇది ఎవరికి వచ్చేది కాదు, నూటికి కోటికి ఒకరికి వస్తుంది, అట్లాంటిది మీకు వచ్చింది అని అంటూ ఉంటారు.
అవును.
అట్లాంటి వ్యాధి అయినా సరే శీతలాదేవిని మనం ఆశ్రయించాలి. ఈవిని ఎలా ఉపాసించాలంటే శీతలాదేవి చలవ చీర ఉంటుంది. శీతలాదేవిగా చీర కడతాం అనమాట. శీతలాదేవి చీర కట్టేసేసి సద్దన్నం, చద్ది అంటారు, చద్ది అంటారు, సద్దన్నం అంటారు, చద్దన్నం అంటారు. ఒక మట్టి కుండలో బియ్యం పోసేసి ఉడికించి దానిలో పాలు పోసి తోడబెట్టి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేసి మూత పెట్టేస్తారు. అది తెల్లవారేసరికి అది తోడుకుపోతుంది, పెరుగన్నం అయిపోతుంది. అలాగే పల్చటి మజ్జిగ, పసుపు, తర్వాత అట్లా మిరప గింజలు, కరివేపాకు ఇవన్నీ వేసి చల్ల కూడా తయారు చేస్తారు. అమ్మవారి చక్కగా ఆరాధన చేసేసి ఇవి నైవేద్యం పెట్టేస్తారు. ఆ చలవ చీర కట్టుకోవాలి.
చలువ చీర కట్టుకొని ఈ చద్దన్నం తిని అలా
అమ్మవారికి సమర్పించినవి మనం తీసుకొని చేయాలి, కట్టుకోవాలి.
తీసుకోవాలి ప్రసాదంగా. ఎంత భయంకరమైన వ్యాధన పోతుంది, అంత మహిమ శీతలాదేవికి ఉంది. శీతలామ్మవారి దేవాలయం కాశీలో కూడా ఉంది. శీతలాదేవి ఆలయాలు మన ప్రాంతంలో తెలుగు రాష్ట్రాల్లో బహు తక్కువ. తమిళనాడు కానీ కర్ణాటక కానీ లేకపోతే నార్త్ ఇండియా కానీ తీసుకుంటే శీతలాదేవి ఆలయాలు ఎన్ని ఉంటాయో, ఎన్ని అమ్మవారి ఫోటోలు వస్తాయి, చాలా తక్కువ, చాలా తక్కువ శీతలాలయాలు.
ఎక్కడెక్కడ ఉన్నాయి, మన వైపే ఎక్కువ ప్రసిద్ధి చెందలేదు.
అంచేత ప్రత్యేక Mukkamala క్షేత్రంలో మా పోలేరమ్మ దగ్గర ఉంది చిన్న విగ్రహం ఉంది. మేము జైపూర్కి వెళ్ళాము, 276 విగ్రహాలు ఒకే ముహూర్తంలో ప్రతిష్ఠ చేసాము Mukkamala క్షేత్రంలో. అప్పుడు వెళ్ళినప్పుడు మా పశువుల డాక్టర్ గారు గాడిద మీద అమ్మవారు కూర్చుంటే ఎవరండి అమ్మవారు అని అడిగారు ఆయన. ఎవరు శీతలాదేవి అని చెప్పి మీకు చెప్పిన విషయం అంతా చెప్పాను. చిన్న విగ్రహం నేను తెచ్చుకుంటాను, ఈ విగ్రహాలతో పాటు నేను కూడా ప్రతిష్ఠ చేసుకుంటాను, పర్మిషన్ ఇస్తారా గురువు గారు అన్న. దానికేం భాగ్యం తీసుకురండి అన్న. ఒక చిన్న విగ్రహం తెచ్చారు. క్షేత్రపాలకి మహంకాళి పోలేరమ్మ సన్నిధానంలో ఆవిడని ఆయనే కూర్చోబెట్టారు. ఇంత బుజ్జి తల్లి కరోనా నుంచి కాపాడింది మమ్మల్ని అందరినీ. అంత మహిమ శీతలాదేవికి ఉంది. అంచేత నువ్వు చిన్నగా ఉండద్దు తల్లి, పెద్దగా ఉండి మమ్మల్ని ఇంకా విశేషంగా కాపాడు. Mukkamala మహాశక్తి పీఠాన్ని ఆశ్రయించిన వాళ్ళందరినీ రక్షించు, దేశాన్ని రక్షించు, లోకాన్ని రక్షించు, వ్యాధుల బారి నుండి కాపాడు అని చెప్పి ఆ తల్లి ప్రతిష్ట మనం చేసుకుంటున్నాం.
7, 8, 9 తారీఖుల్లో.
7, 8, 9 ఆగస్టు నాగపంచమి నాడే ప్రతిష్ట. ఆ నాగపంచమి నాడు చాలా విశేషంగా ముక్కామలు చేరుకుంటారు. నాగప్రతిష్టలు ఉంటాయి. మానసాదేవికి కొన్ని వందల వేల లీటర్లతో పాలాభిషేకం జరుగుతుంది. అలాగే మరి ఇంకా కాలసర్పదోషం పూర్ణశాంతులు చేయించుకుంటారు. వందలాదిగా వేలాదిగా భక్తాదులు క్షేత్రాన్ని చేరుకుంటారు అన్నమాట. అదే శుభ సందర్భంలో ఆ చల్లని తల్లిని కూడా కూర్చోబెడతారు.
చాలా మంచిది గురుగారు.
అమ్మ
మొత్తానికి అంతుపట్టని వ్యాధులతోటి బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే కూడా శీతలాదేవి ఆరాధన చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది.
ఖచ్చితంగా ఉంటుంది తల్లి. వాళ్ళందరూ రక్షింపబడతారు, కాపాడబడతారు, వ్యాధుల బారి నుండి ఉపశమనాన్ని పొందుతారు. అంత మహిమ తల్లికి ఉంది. నేనే ప్రత్యక్ష నిదర్శనం.
అదే. ధన్యవాదాలు గురుగారు.
తల్లి శ్రీమాత్రే నమః.